Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రుద్రాణి అయితే శ్రీరాముడికి ఒకటే భార్య, కానీ ఇక్కడ రాజ్కి ఇద్దరు భార్యలు. తాళి కట్టినా కట్టకపోయినా తనతో బిడ్డని కన్నాడు కాబట్టి తను కూడా భార్యే. మరి శ్రీరామచంద్రుడు లాంటి వాళ్ళే ఆ కళ్యాణం అక్షింతలు భార్యనెత్తిన వెయ్యాలి అని రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి ఇక కావ్య అయితే, చూడండి మీరందరూ ఎన్ని చెప్పినా సరే నా భర్త శ్రీరామచంద్రుడు, నా భర్త నాకు ఎప్పటికీ అన్యాయం చేయడు. నిజ నిజాలు తెలుస్తాయి. ఆ బిడ్డ నిజంగానే ఆయన కన్నబిడ్డ అన్న సంగతి తెలియకుండా మీరిలా తప్పు పట్టడం ఏమాత్రం కూడా నచ్చలేదు అని చెప్పి కావ్య ఇక రుద్రాణి నోరైతే మోయిస్తుంది. తరువాత కావ్య రాజ్ కాళ్ళ మీద పడి దండం పెట్టుకుంటే ఇక రాజ్ తన చేతులతో అక్షింతలు వేసి కావ్యని దీవిస్తాడు. తరువాత స్వప్న వంతు రావడంతో స్వప్న, చూడు నువ్వు త్వరగా కాళ్ళకి నమస్కారం చేసుకుంటే ఆ అక్షింతలేవో వేసి లోపలికి వెళ్తాను, నాకు చాలా ఆకలిగా ఉంది అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంటే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? నేనేంటి నీ కాళ్ళకి నమస్కారం చేసుకోవడం ఏంటి? ఇక్కడ భార్యలు భర్త కాళ్ళని పట్టుకోవాలి, కానీ నువ్వేంటి నన్ను నీ కాళ్ళు పట్టుకోమంటున్నావు అని చెప్పి రాహుల్ రెచ్చిపోతుంటే ఇక రాహుల్ మాటలకి స్వప్న, చూడు నువ్వు ఈ ఇంట్లో ఆడదానిలాగే కదా తిని కూర్చుంటున్నావు, నువ్వేమన్నా ఆఫీస్కి వెళ్ళి వర్క్ చేస్తున్నావా? చెయ్యట్లేదు కదా, మరి నీకు నాకు మధ్యలో తేడా ఏముంది? ఇంకా చెప్పాలంటే నేను ఒక బిడ్డని కూడా కంటున్నాను, కానీ నువ్వేం చేస్తున్నావు అని చెప్పి స్వప్న ఇక సరేలే ఫార్మాలిటీ కోసం ఇప్పుడు నీ కాళ్ళకి నమస్కారం చేయాలి అంతే కదా అని చెప్పి ఇంకా కాళ్ళకి దండం పెట్టి అక్షింతలైతే వేయించుకుంటుంది. ఇక్కడ చూస్తే రుద్రాణి అయితే కోపంతో రగిలిపోతుంది. ఇక కావ్య పెద్దావిడ దగ్గరికి వెళ్ళి, అమ్మమ్మ గారు ఈరోజు నిజమేంటో తేలిపోతుంది, నేను ఆ బిడ్డ తల్లి దగ్గరికి వెళ్తున్నాను, నన్ను దీవించండి అని చెప్పి ఇంకా పెద్దావిడ కాళ్ళకి దండం పెట్టుకుంటే పెద్దావిడ ఆశ్చర్యంగా, అమ్మ కావ్య ఏమైంది, ఈరోజేంటి కొత్తగా మాట్లాడుతున్నావు అని అంటుంటే, ఏం లేదమ్మమ్మ గారు, ఈరోజు నిజమేంటో తెలుస్తుంది, ఆయన ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, కానీ ఇంట్లో అందరికీ కూడా తెలియాలి కదా, అందుకే ఎందుకో మీ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలనిపించింది అని చెప్పి కావ్య ఇక పెద్ద ఆవిడ కాళ్ళకి దండం పెట్టి బయటకైతే వెళ్తుంటుంది. ఇక కావ్యకి తోడుగా కళ్యాణ్ కూడా, వదిన నేను కూడా మీతో వస్తాను అని చెప్పడంతో, చూడండి కవిగారు, మీరు ఈ విషయంలో అస్సలు తలదూర్చొద్దు, ఇప్పటికే అనామిక మీ మీద చాలా కోపంతో ఉంది, ముందు తనని అర్థం చేసుకోండి, అలాగే తనని మార్చడానికి ప్రయత్నించండి. ఇవన్నీ నేను చూసుకుంటాను, నాకు తోడుగా అప్పు వస్తుంది అని చెప్పి ఇంకా కావ్య అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. అప్పుకి ఫోన్ చేసి, అప్పు ఈరోజు ఎలా అయినా సరే మాయని పట్టుకోవాలి అని చెప్పడంతో, అక్క బావ ఇంతకు ముందే ఫోన్ చేశారే, ఈ విషయంలో ఎక్కడికి వెళ్ళొద్దు, అనవసరమైన తలనొప్పులు తీసుకురావద్దని చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చారే, ఎందుకో బావ చెప్పేది వింటే మంచిదనిపిస్తుంది అని అంటుంటే, అప్పు నీకు పిచ్చేమన్నా పట్టిందా, లేకపోతే పిరికి దానిలా తయారయ్యావా ఏంటే నువ్వేనా ఇలా మాట్లాడేది? ఎవరైనా అలా మాట్లాడితే వాళ్ళకి ధైర్యం చెప్పి నువ్వు ఈరోజు ఇలా భయపడుతున్నావేంటి అని అడగడంతో, అది కాదక్క, ఆ మాయ అడ్రస్ మనకి కరెక్ట్గా తెలీదు, పైగా మొన్న రౌడీలు నిన్ను పట్టుకుని దేశాన్ని దాటించేయాలని చూశారు, మళ్ళీ వాళ్ళేమైనా కక్ష పెట్టుకుని అని అంటుంటే, అప్పు వాళ్ళని ఆల్రెడీ పోలీసులు పట్టుకుపోయారు, అయినా ఈ అడ్రస్ నీకు బాగా తెలిసే, ఒక్కసారి నీకు సెండ్ చేస్తాను చూడు అని చెప్పి ఇక ఒక అడ్రస్ని అప్పుకి సెండ్ చేస్తుంది. ఆ అడ్రస్ చూసిన అప్పు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అక్క ఈ అడ్రస్ ఎక్కడో కాదక్క, మన ఇంటికి వెనక సైడే అని చెప్పడంతో, అవును అందుకే కదా నీకు బాగా తెలుసని చెప్పాను, ఇప్పుడే బయలుదేరుతున్నాను, నువ్వు అక్కడికి వచ్చేసి అని చెప్పి కావ్య ఇక ఆ మాయ ఉన్న అడ్రస్ దగ్గరికైతే బయలుదేరుతుంది. ఇదంతా ఇలా ఉండగా ఇంకా రాజ్ బాబు దగ్గరికి వెళ్ళి, ఏంటి ఈరోజు కళావతి ఎలా అయినా సరే మాయని వెతికి ఇంట్లో అందరి ముందు నిలబెడతానంటుంది, కానీ అమ్మకి నాకు అలాగే డాడీకి ఏ అపాయం రాదని చెప్తుంది. అసలు తను ఏం ఆలోచిస్తుంది, తన ఉద్దేశం ఏంటి? నిజంగానే ఈ బిడ్డకి డాడీకి ఎటువంటి సంబంధం లేదా? కావాలని మాయ నాటకం ఆడుతుందా? ఏదైతేనే ఏం జరిగినా సరే మమ్మీ ఖచ్చితంగా బాధపడుతుంది, ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టినందుకు నన్ను ఎన్నటికీ క్షమించదు అని చెప్పి ఇంకా రాజైతే తనలో తను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అనుకున్నట్టుగానే కావ్య అలాగే అప్పు మాయ ఉన్న ప్లేస్కి వెళ్తారు. కానీ అప్పటికే అక్కడ కనకమైతే మాయని ఇరక్కొట్టి తాడుతో కట్టేసి ఒక కుర్చీలో పెడుతుంది. అది చూసిన కావ్య అప్పు ఒక్కసారిగా షాక్ అయ్యి, అమ్మా అమ్మా ఏం చేస్తున్నావమ్మా అని అంటుంటే, ఏం చేస్తానే, నా కూతురి కాపురం నాశనం అయిపోతుంటే చూస్తూ ఎలా ఊరుకుంటాను? ఇదిగో ఈ నంగనాచి కొడుకే నీ మొగుడు తీసుకొచ్చిన ఆ బిడ్డ, ఇది అసలు బిడ్డకి తల్లే కాదు, ఇది చేస్తున్న వ్యాపారాలు చూస్తే నీకు కళ్ళు తిరిగిపోతాయి. అసలు ఇది ఎలాంటిదో తెలుసా అని చెప్పి ఇక కనకమైతే ఆ మాయ గురించి కావ్యకి చెప్తుంటే ఒక్కొక్క మాట విన్న కావ్య షాక్ అయిపోతుంది. అసలు ఈ మాయ గురించి నీకెలా తెలుసమ్మా అని అడగడంతో, ఈ దరిద్ర కొట్టుది ఇంతకు ముందు మన పక్క సందులోనే ఉండేది, ఈ మధ్యనే ఇక్కడి నుంచి ఆ పాత బస్తీలో తగలడింది, మళ్ళీ అక్కడి నుంచి ఇల్లు కొనుక్కొని ఇక్కడికి తగలడింది అని చెప్పి ఇక కనకం చెప్పడంతో, ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అడగడంతో, అవునే అవును, వీళ్ళ బాబుక పెద్ద దొంగ, నాన్న దగ్గర బొమ్మలు తీసుకెళ్ళి వాటికి డబ్బులు కూడా ఇవ్వలేదు. ఆ డబ్బులు అడగడానికి వెళ్తే వీళ్ళని వదిలి శాశ్వతంగా పారిపోయాడు. పోనీలే మగదిక్కు లేదు కదా అని చీర తీస్తే వీళ్ళమ్మ ఏమన్నా తక్కువదా? వీళ్ళమ్మ నా చెవుదిద్దులు తీసుకుని వాటిని తాకట్టు పెట్టుకొని ఇంట్లో తినడానికి తిండి కావాలి అని తీసుకువెళ్ళింది. పోనీలేని జాలిపడ్డాను. కానీ దాని షోకులకి ఇదిగో ఈ మాయ పేరుతో ఉన్న ఈ మాయలాడికి అన్నీ పాడుబుద్ధులే. మగవాళ్ళని లైన్లో పెట్టి ఆ మగవాళ్ళతో ఏమీ జరగకపోయినా జరిగినట్టుగా క్రియేట్ చేసి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజడమే పనిగా పెట్టుకున్నారు. దాని వీళ్ళ గురించి తెలిసి చుట్టుపక్కల వాళ్ళందరూ తరిమి కొడితే పాత బస్తీలో వెళ్ళి పడింది. అక్కడి నుంచి మళ్ళీ ఎవరి దగ్గర డబ్బు గుంజిందో చాలా డబ్బుతో ఇదిగో ఈ ఇల్లు కొనింది. కానీ ఇవాళే తెలిసింది ఆ డబ్బంతా నా అల్లుడి దగ్గర నుంచి దొంగిలించిందని. నా అల్లుడు సొమ్మంతా తిని ఈ ఇల్లు కట్టుకుంది. దీన్ని రోజు చంపేస్తాను అని చెప్పి కనకమైతే పక్కన ఉన్న పెద్ద కర్ర తీసుకెళ్ళి మాయ నెత్తిన కొట్టబోతుంది. అమ్మా అమ్మా ఆగు, ఎందుకు ఆవేశపడతావు, ఆగు. ఏయ్ మాయవి నువ్వేనని నాకు తెలుసు, కానీ నీకు మా మావయ్య గారికి మధ్యలో ఏమీ జరగకపోయినా అన్నీ జరిగినట్టు తప్పు జరిగినట్టుగా చూపించి ఒక బిడ్డని తీసుకొచ్చి అది మా మావయ్య గారి వల్లే పుట్టారు అని ఎందుకు అబద్ధం చెప్పావు, చెప్తావా లేదా అని అడగడంతో, లేదు నేను నిజమే చెప్పాను, సుభాష్ గారికి నాకు మధ్యలో తప్పు జరిగింది, అది కొన్ని బలహీన క్షణాల్లో జరిగిపోయిందా తప్పు, దానికి ప్రతిఫలమే ఆ బాబు, ఆ బాబు ఆయనకి నాకు పుట్టిన బిడ్డే. మీరు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు. మీ అమ్మగారు అన్నట్టు ఒకప్పుడు తప్పు చేశానేమో, కానీ ఇప్పుడు అట్లాంటి తప్పులేమి నేను చెయ్యలేదు అని చెప్పి ఇక మాయ చెప్పిన మాటలకి అప్పు అయితే, అక్క ఇది చెప్తున్న ప్రతి మాటలోనూ నాకు నిజం కనిపించటం లేదు, అబద్ధమే కనిపిస్తున్నది. దీన్ని ఒక్కటి పీకానంటే ఇదే నిజం బయట పెడుతుంది అని చెప్పి ఇక అప్పు అయితే లాగిపెట్టి ఒక్కటి పీకుతుంది. ఇంకా వెంటనే మాయ అయితే వద్దు, నన్ను కొట్టద్దు, నేను చెప్పేది నిజం అని అనడంతో ఇక కావ్య అయితే ఆగవే అప్పు ఆగు, దీంతో ఎలా నిజం చెప్పించాలో నాకు బాగా తెలుసు, ఒక్కసారి ఇల్లంతా వెతుకుదాం పదా అని చెప్పి ఇక ఇల్లంతా పరిశీలిస్తుండగా ఒక లెటర్ అయితే దొరుకుతుంది. ఆ లెటర్లో ఒక ఆశ్రమం నుంచి చిన్న పిల్లవాడిని దత్తత తీసుకున్నట్టుగా అందులో రాసి ఉంటుంది. ఆ పిల్లవాడిని తీసుకొచ్చి కూడా 2 నెలలు మాత్రమే అయినట్టుగా అందులో ఉండడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏంటి, మా మావయ్య గారికి నీకు కలిసి బిడ్డ పుట్టాడా? ఆ బిడ్డే మా ఇంట్లో పెరుగుతున్న బిడ్డ, మరి అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చిన బిడ్డ ఎవరు? ఆ బిడ్డ ఎక్కడుంది? చెప్పవే, చెప్పు. బాబుని దత్తత తీసుకొని నాటకాలు ఆడుతున్నావా నాటకాలు అని చెప్పి ఇక కావ్య అయితే మాయని గట్టిగా నిలదీయడంతో ఇక పక్కనే ఉన్న కనకమైతే కావ్య దీనికి ఇలా కాదే, నా స్టైల్లో చెప్తేనే అర్థమవుతుంది అని చెప్పి కనకం ముందడుగు వేస్తుంటే వద్దు వద్దు మేడం, నిజం చెప్పేస్తాను, నేను నిజం చెప్పేస్తాను, ప్లీజ్ ఆగండి అని చెప్పి ఇక మాయ అయితే జరిగిన నిజమంతా కూడా కావ్య ముందు పెడుతుంది. ఇక కావ్య అదంతా విని నువ్వు ఇప్పుడు ఇదంతా కూడా ఇంటికి వచ్చి మా ఇంట్లో అందరి ముందు చెప్పాలి, లేకపోతే అని అంటుంటే వద్దు మేడం వద్దు, డబ్బు కోసం కక్కుర్తి పడ్డాను, నేను చాలా పెద్ద తప్పు చేశాను, నన్ను క్షమించండి, మీరు ఈ నిజాన్ని ఎక్కడ చెప్పమన్నా చెప్తాను, దయచేసి నన్ను వదిలిపెట్టేయండి అని అనడంతో ఇక మాయని తీసుకుని కావ్య ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక ఇంటి దగ్గరైతే రుద్రాణి అయితే వదినా ఈరోజు నీ ముద్దుల కోడలు నిజమేంటో తేలుస్తానంది, పైగా నీ మనవడి గురించి నిజాన్ని బయట పెడతాననింది. నిజమేంటో బయట పెడతానని చెప్పి పూర్తిగా ఇంట్లోనే కనిపించకుండా మాయమైపోయిందేంటి అని అడగడంతో ఆ మాటలకి ఇక స్వప్న అయితే ఏంటి తెగ ఆవేశపడుతున్నావు, నిజమేంటో బయటపడుతుంది, ఇందులో నీ హస్తం ఏమైనా ఉందా ఏంటి అని అడగడంతో ఏయ్ స్వప్న ఏం మాట్లాడుతున్నావు, నేనేం చేశాను, నీ చెల్లెలు నిజం నిరూపించలేక పారిపోయి పుట్టింటికి చేరుకుందేమో అని చెప్పడంతో ఒక్కసారిగా రాజైతే అత్త ఎందుకు ఊరికి నోరు పారేసుకుంటున్నావు, కళావతి ఖచ్చితంగా నిజమేంటో నిరూపిస్తుంది, నువ్వు కంగారు పడద్దు అని చెప్పి ఇక రాజైతే రుద్రానికి చెప్తాడే కానీ రాజ్ మనసులో ఈ కళావతి మళ్ళీ ఏం కొంప ముంచుతుందో, నిజంగానే మాయని తీసుకొచ్చి నిలబెడితే మమ్మీకి ఏం సమాధానం చెప్పాలి, అసలు తనకెందుకు నా బాధ అర్థం కావట్లేదు అని చెప్పి రాజ్ తనలో తను కుమిలిపోతుంటాడు. ఇంతలో కావ్య గుమ్మం ముందుకు వచ్చి నుంచోవడంతో ఇంకా కావ్యని చూసిన రుద్రాణి, అదిగో వదిన నీ ముద్దుల కోడలు వచ్చేసింది, నిజాన్ని నిర్భయంగా అందరి ముందు బయట పెడుతుందన్నారుగా, మరి ఒంటరిగా వచ్చావేంటి, బిడ్డ తల్లిని తీసుకురాలేదేంటి అని అడగడంతో ఇంకా అపర్ణాదేవి కూడా, చెప్పు బిడ్డ తల్లి ఎక్కడుంది, ఈరోజు నిజమేంటో నిర్భయంగా అందరి ముందు బయట పెడతానన్నావు కదా, బిడ్డ తల్లిని చూపిస్తా అన్నావు కదా, మరి ఎవరికి చెప్పకుండా ఎక్కడికి వెళ్ళినట్టు, బిడ్డ తల్లి ఎక్కడున్నట్టు చెప్పు అని అడగడంతో, కంగారు పడకండి అత్తయ్య, మీరు అందరూ ఎదురు చూస్తున్నట్టుగానే బిడ్డ తల్లిని తీసుకురావడానికే వెళ్ళాను. ఈరోజు మీ అందరి ముందు నిజమేంటో చెప్పిస్తాను, ఇందులో ఎవరెవరి పాత్రలున్నాయో కూడా బయట పెడతాను అని చెప్పి ఇక కావ్య అయితే మాయా అని పిలవడంతో ఒక్కసారిగా సుభాష్ అలాగే రాజ్ ఆశ్చర్యంగా కావ్య వైపు, అలాగే కావ్య పిలుస్తున్న ఆ మాయ వైపు తొంగి చూస్తారు. ఇక మాయ నడుచుకుంటూ లోపలికైతే వస్తుంది. మాయని చూసిన కుటుంబం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎందుకంటే మాయని తన ఆఫీస్లో వర్క్ చేసే అమ్మాయి అవడం వల్ల. ఇక ప్రకాశం అయితే, ఏయ్ నువ్వు మన ఊటీ బ్రాంచ్లో పనిచేసే మాయావి కదా, నువ్వేంటి ఇక్కడున్నావు, ఆ బాబు నీ బాబా, ఏంటి రాజ్ ఈ మాయాని ఎందుకు మాకు చెప్పలేదు అని చెప్పి ప్రకాశం అడగడంతో ఇక రాజైతే ఏమీ మాట్లాడకుండా తడబడుతుంటాడు. ఇక ఇంతలో పక్కనే ఉన్న రుద్రాని, ఓ అయితే ఊటీలో జరిగిందనమాట ఈ తప్పు, చెప్పచ్చు కదా రాజ్, ఊటీలో అనుకోకుండా కొన్ని బలహీన క్షణాల్లో ఈ మాయతో దగ్గరయ్యి బిడ్డని కన్నానని చెప్తే అర్థం చేసుకుంటాం కదా, ఎందుకు తల్లిని దాచిపెట్టి బిడ్డని మాత్రమే తీసుకొచ్చావు, అసలు తల్లిని బిడ్డని దూరం చేసి తల్లి కాని తల్లైన ఈ కావ్య చేతిలో ఆ బిడ్డని పెట్టి ఏం చేద్దామని అని చెప్పి రుద్రాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇంకా పక్కన ఉన్న మాయని పట్టుకుని అపర్ణదేవి అయితే, ఆ బిడ్డకి తల్లివి నువ్వేనా, చెప్పు నువ్వేనా అని అడగడంతో, కాదు నేను కాదు అని మాయ చెప్తుంటే మాయ మాటలకి ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక రాజైతే, ఏంటి బిడ్డ తల్లి నువ్వు కాదా, ఏం మాట్లాడుతున్నావు, ఈ బిడ్డకి తల్లి నువ్వు కాదా అని అడగడంతో, అవును అవును సార్, ఆ బిడ్డకి తల్లిని నేను కాదు, నన్ను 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 క్షమించండి అని చెప్పి ఇంకా వెంటనే సుభాష్ కాళ్ళ మీద పడ్డంతో ఇంట్లో అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అసలు రాజ్కి క్షమాపణ చెప్పవలసిన మాయ సుభాష్కి ఎందుకు క్షమాపణ చెప్తుంది? ఏయ్, నువ్వు రాజ్తో కలిసి తప్పు జరిగి బిడ్డని కన్నావని చెప్పి ఇప్పుడు ఆయన కాళ్ళమే పడతావేంటి? అసలు అసలు బిడ్డ తల్లివి నువ్వు కానప్పుడు బిడ్డ తల్లని చెప్పి కావ్య నిన్ను ఎందుకు తీసుకొచ్చింది? అసలు ఏం జరిగింది? ఏ కావ్య, ఏంటిదంతా అని అడగడంతో చెప్తానత్తయ్య, చెప్తాను, అంతా చెప్తాను, కానీ చెప్పే ముందు మీరు నిజమేంటో తెలుసుకోండి, తరువాత జరిగిందంతా కూడా మీకు చెప్తాను. అసలు ఈ బిడ్డ ఈ మాయకి అలాగే మన మావయ్య గారికి పుట్టిన బిడ్డ అని అందరినీ నమ్మించి ఆయనకి ఈ బిడ్డని చేతిలో పెట్టి మన ఇంటి వారసుడిగా పంపించింది మాయ. ఆయన కూడా వాళ్ళ నాన్నగారి వల్ల తప్పు జరిగిందని అది తెలిసి మీరు ఏమైపోతారో అని ఆలోచించి ఆ నిందని తన మీద వేసుకుని ఆ బిడ్డకి తండ్రిగా ఆ బాబుని తీసుకుని మనింటికొచ్చారు. కానీ ఇక్కడ ఎవ్వరికీ తెలియని నిజమేంటంటే అసలు ఆ బిడ్డ ఈ మాయకి పుట్టనే లేదు, ఈ మాయకసలు బిడ్డలే లేరు అని చెప్పడంతో, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, అసలు మాయకి బిడ్డ లేకపోవడం ఏంటి? ఇంకా రాసైతే మాయని పట్టుకొని అడుగుతూ ఉంటే ఇక మాయ, అవును అవును రాజ్ సార్, నేను చెప్పేది నిజమే, మీరు అనుకున్నట్లుగానే ఈ బాబు మీ నాన్నగారికి నాకు పుట్టిన బిడ్డ కానే కాదు, అసలు అసలు మీ నాన్నగారికి నాకు మధ్యలో ఏమీ జరగలేదు, ఇదంతా ఒక నాటకం, కావాలని కావాలని ఆడిన నాటకం అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావు? ఆ రోజు ఊటీలో నీకు నాకు మధ్యలో తప్పు జరిగిందనే కదా ఈ బిడ్డని తీసుకొచ్చి నా చేతిలో పెట్టావు, ఇప్పుడేంటి ఇప్పుడేంటి ఇలా చెప్తున్నావు? అసలు అసలు ఎందుకు ఆడావు ఈ నాటకం, అసలు ఎందుకు ఇంత పెద్ద నిజాన్ని దాచిపెట్టావు అని అనడంతో ఇదంతా విన్న రుద్రాణి కంగారు పడుతూ, ఏయ్ మాయా, ఏంటి మా అన్నయ్యకి నీకు తప్పు జరిగిందని మా అన్నయ్యని బెదిరించావా? మా అన్నయ్య దగ్గర డబ్బులు తీసుకున్నావా? పైగా ఇప్పుడు ఆ బిడ్డ నీ బిడ్డే కాదని చెప్తున్నావు, ఏంటి ఏంటి నాటకాలు, నిజం చెప్తావా లేదా అని చెప్పి ఇక మాయని పట్టుకుని గట్టిగా అందరూ కలిసి నిలదీస్తుంటారు. ఆగండి ఆగండి, కంగారు పడకండి, నిజమేంటో నేను చెప్తాను, మీ అందరి కళ్ళు తెరిపిస్తాను. ఈరోజు ఇంట్లో ఉండి ఏ ఏ నాటకాలు ఆడుతున్నారో అన్నీ అన్నీ బయటపడతాయి అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక అనామిక కూడా కంగారు పడుతున్నట్టుగా మనకి చూపిస్తుంటారు. పక్క నుంచి రుద్రాణి కూడా కంగారు పడుతున్నట్టుగా చూపిస్తారు. ఇక మాయ అయితే నన్ను క్షమించండి, డబ్బు కోసం ఏ తప్పైనా చెయ్యొచ్చు అని నమ్మేదాన్ని. డబ్బు కోసం నా శీలాన్ని తప్పుగా చిత్రీకరించుకున్నాను. తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తితో తప్పు పని చేశానని నమ్మించి ఒక బిడ్డని అనాథాశ్రమం నుంచి తీసుకొచ్చి మీ బిడ్డగా చూపించాను. నేను చేసింది చాలా పెద్ద తప్పే. సార్ చాలా టెన్షన్స్లో ఉన్నారు. సార్ టెన్షన్స్ని ఆసరాగా తీసుకుని సార్కి తెలియకుండా సార్ తాగే జ్యూసులో మత్తు మందు కలిపాను. అలా మత్తు మందు కలిపి సార్ని దగ్గరికి తీసుకున్నట్టుగా సార్ని నమ్మించాను. అలా ఇద్దరికి మధ్యలో తప్పు జరిగిందని సార్ నమ్మేలా చేశాను. ఆ తర్వాత ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని నేనే సార్ దగ్గర నుంచి నమ్మకంగా వెళ్ళిపోయాను. సంవత్సరం తర్వాత ఈ బిడ్డని తీసుకొచ్చి సార్ వల్ల కలిగిన బిడ్డే అని సార్ని అలాగే సార్తో పాటు రాజ్ సార్ని కూడా నమ్మించాను. వాళ్ళు కూడా నా మాటలు నమ్మి ఆ బిడ్డని దుగ్గిరాల వారసుడిగా మీ ఇంటికి తీసుకొచ్చారు. ఇదంతా ఎందుకు చేశావు? ఎవరు చెప్తే చేశావు? నిజంగా డబ్బు కోసమే చేస్తే నన్ను ముందే నీకు కావాల్సినంత డబ్బు అడిగి ఉండవలసింది. కానీ ఇలా అనుక్షణం మా అందరినీ మనశ్శాంతి లేకుండా భయపెడుతూ బెదిరిస్తూ ఏం సాధించాలనుకున్నావు అని అంటుంటే, సార్ ఇదంతా నేను కావాలని చెయ్యలేదు సార్. నాకు ఎంతో కొంత డబ్బిస్తే నా జీవితం నేను చూసుకుందామని అనుకున్నాను. కానీ ఊటీలో అనుకోకుండా ఈ ఈ రాహుల్ సారే నన్ను ఇంకాస్త ఎంకరేజ్ చేసి మీతో ఇంకాస్త దగ్గర ఎలా చేశారు. తర్వాత ఇదంతా జరగడానికి కూడా రాహుల్ సారే నన్ను ఇదంతా చేయించారు అని చెప్పడంతో రాహుల్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? నేను నీతో చేపించానా? అసలు నేనెప్పుడు ఊటీ వెళ్ళాను? ఇది కావాలని నా మీద నిందలు వేస్తుంది అని అంటుంటే, కదా ఏ తప్పు చేయని నీ మీద నింద వేసేసరికి నీకంత కోపం వస్తుంది. మరి మీ అమ్మ చెయ్యవలసినవన్నీ చేసేసి ఇంట్లో ప్రతి ఒక్కరిని ఇష్టం వచ్చినట్లు బాధ పెడుతుంటే మరి మీ అమ్మనేం చేయాలి అని అడగడంతో ఒక్కసారిగా రాహుల్ షాక్ అయిపోతాడు. ఇక మాయ అలాగే కావ్య చెప్పినట్టుగా చేయడంతో కావ్య మాటలకి రుద్రాణి గడగడ వణుకుతుంది. రుద్రాణితో పాటు ఎందుకో అనామిక కూడా భయపడుతుంటుంది. ఇక అనామికని చూసిన మాయ, అనామిక నువ్వైనా నిజం చెప్పు. నేను ఎలాంటి దాన్నో నీకు తెలుసు. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, కలిసి తిరిగాం. కానీ ఇప్పుడు అందరి మధ్యలో నేను దోషినయ్యాను. నువ్వేమో దుగ్గిరాల వారింటి కోడలివయ్యావు. చెప్పవే, చెప్పు. నీకు సూర్యకి పుట్టిన బిడ్డని తీసుకొచ్చి ఈ ఇంటి వారసుని చేశాను. ఇప్పటికైనా నిజం చెప్పు అని అడగడంతో అసలు కుటుంబానికి ఊహించని అతిపెద్ద షాక్. అసలు అనామికకి ఇంతకు ముందే పెళ్ళయిందా? అనామిక బిడ్డని అనాథాశ్రమంలో జాయిన్ చేయడం ఏంటి? ఆ బిడ్డని మాయా తన బిడ్డగా తీసుకొచ్చి దుగ్గిరాల వారసుడిగా రాజ్ చేతికి ఇవ్వడం ఏంటి? అసలు కథే ఒక ఊహించని కొత్త మలుపు తిరగబోతుంది. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు